ఈవేళ మీ బిడ్డ మీ అందరి కోసం మరొక అద్భుతమైన సరికొత్త కార్యక్రమంతో మీ ముందుకు వస్తూ ఉన్నాడు. గడిచిన 5 సంవత్సరాలుగా మీ బిడ్డ అధికారంలోకి వచ్చాక, మీ బిడ్డ ప్రభుత్వం వచ్చాక ఖజానాలో ఒక్క రూపాయి కూడా లేక ప్రతి నెల కూడా ఏదో ఒక రూపంలో ఎక్కడెక్కడికో వెళ్ళి అప్పులు అడుక్కోవలసిన పరిస్థితి ఉందని తెలియజేస్తా ఉన్నా. మీ బిడ్డ మొహం చూసి ఎక్కడ అప్పులు పుట్టడం లేదు అని మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకోసానికే మిమ్మల్నే హామీలుగా పెట్టి కొత్త అప్పులు తేవడం తప్ప అని అడుగుతా ఉన్నా. దీనికే మీ బిడ్డ పెత్తందారుడు అవుతాడా అని అడుగుతా ఉన్నా. మన రాష్ట్రంలోని రోడ్ల మీద ఉన్న సీసీ కెమెరాలు అన్నీ కూడా మీ బిడ్డ ప్రభుత్వ నిర్లక్ష్యంగా అవన్నీ కూడా చెడిపోయాయి అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్త కెమెరాల వంకతో మరో 1200 కోట్లు అప్పు తెచ్చే గొప్ప కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. దీని మీద తెచ్చిన అప్పును మీరందరూ కూడా రోడ్లపైన తిరుగుతున్నందుకు మీ పైన, అంటే మీరు నడిపే కార్లు, బైకుల మీద మీ బిడ్డ ఇష్టం వచ్చినంత చలానాలు వేసుకుని ఆ వచ్చిన డబ్బులను కడతాడు అని తెలియజేస్తా ఉన్నా. మీ అందరి కోసం ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తే మీ బిడ్డ పెత్తందారుడు అవుతాడా అని ప్రశ్నిస్తా ఉన్నా. మీ బిడ్డ చేసిన అప్పులు తీర్చడానికి మీరు రోజు సంపాదించుకునే దానిలో కొంత డబ్బును పన్నుల రూపంలో గడితే తప్పేమి ఉందని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ కోసం ఆ మాత్రం చేయలేరా అని అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నా అవన్నీ కూడా పక్కన పెట్టి మరీ ఇప్పుడు 1200 కోట్లు ఖర్చు చేసి అర్జెంటుగా సీసీ కెమెరాలు పెట్టడంలో తప్పేమి ఉందని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ పాలనలో మిమ్మల్ని, మీ ఆస్తుల్ని తాకట్టు పెట్టి అప్పులు చేసి వాటిని మీ నుండి వసూలు చేయడం తప్ప అని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ చేసే అప్పుల భారాన్ని మీ పైన వేస్తే మీ బిడ్డ పెత్తందారుడు అయిపోతాడా అని అడుగుతా ఉన్నా.